జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా వ్యూహాత్మకం, పక్కా ప్లాను, పక్కా స్కెచ్తో ముందుకెళ్తారు. ఇప్పటి వరకు 6 జాబితాలు కూడా అలాగే విడుదల చేశారు. అయితే ఈసారి ఏది కూడా ఇది ఫైనల్ జాబితా అని చెప్పలేం. కాకపోతే ఏదో ఒకటి అంటే ఫైనల్ జాబితా ఎప్పుడు వస్తుంది అంటే నాకు తెలిసి ఇంకా నోటిఫికేషన్స్ దగ్గరలో ఇంకా వీళ్ళకి పక్కా సీట్లని ముందుగా వాళ్ళకి చెప్పేసి అన్అఫీషియల్గా అఫీషియల్గా ఒక ఫైనల్ జాబితా అయితే వస్తుంది. అప్పటి వరకు నెంబర్లు పెరుగుతూనే ఉంటాయి, 7, 8, 9, 10 అని. కాకపోతే ఎక్కడి నుంచి జనాల్లోకే ఉండబోతున్నారు, జనాల్లోకే వెళ్ళబోతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మొదలు పెట్టేశారు ఉత్తరాంధ్ర నుంచి. ఇక్కడి నుంచి జాబితాలు మాత్రం ప్రజల మధ్యలో విడుదల చేయబోతున్నారు. అంటే ఏ లిస్టులు అయితే పెండింగ్ ఉన్నా, ఏ నియోజకవర్గాలు అయితే ఆ జిల్లాల్లో ఇప్పుడు సభలు పెట్టబోతున్నారు కాబట్టి ఆ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులను అక్కడ ఆ జిల్లాలు అంటే ఇక మిగిలిన లిస్టులు జిల్లాల వారీగా ఇప్పుడు ఉమ్మడి జిల్లాల వారీగా రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారంట. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే వాళ్ళని ప్రకటించేసి అక్కడి నుంచి ఇంకా అక్కడ ఎవరైతే ఆ ఏరియా రీజనల్ కోఆర్డినేటర్ ఉంటారో వాళ్ళతో ఇంకా టచ్లో ఉంటూ వాళ్ళని ప్రజల్లోకి వెళ్ళమని ఒక సంకేతం ఇచ్చేస్తారు. ఇప్పటికే ఎప్పుడూ చెప్తున్నదే ఆయన, పథకాలు ఎవరైతే పొందుతున్నారో, ఎవరికైతే తన వల్ల లబ్ధి జరిగిందో వాళ్ళే ఓట్లు వేయండి అని చెప్పే ప్రయత్నం. లబ్ధి చేకూరలేదు, ప్రయోజనం జరగలేదు అని అనుకుంటే కనుక మీ ఇష్టం అని చెప్పే ప్రయత్నం ఇప్పుడు అదే. కాకపోతే ఈసారి అభ్యర్థుల జాబితాలు ఇక ప్రజల్లో ఉండే అభ్యర్థుల లిస్టు, మిగిలిన పెండింగ్లో ఉన్న లిస్ట్ని విడుదల చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక ప్రచారం. ఇది వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్ట, లేదంటే ఈ స్ట్రాటజీ వెనక వేరే ఆంతర్యం ఏమైనా ఉందా చూద్దాం.